కాంగ్రెస్ సర్కార్ ఎన్నికల సమయంలో వికలాంగులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దివ్యాంగత్వంతో బాధపడుతున్న వారి పట్ల చూపే తీరు ఇదేనా అని ప్రశ్నించారు. జూన్లో ఇవ్వాల్సిన పింఛన్ జూలై 22కు వచ్చినా ఇవ్వకపోవడంపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఎలా వేతనాలు తీసుకుంటున్నారో అలాగే వారికి పింఛన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పెన్షన్ వెంటనే పెంచి ఇవ్వడమో లేకపోతే రాజీనామా చేయడమో ముఖ్యమంత్రి వెంటనే తెలుసుకోవాలి. ఆగస్టు మొదటి వారం వరకు మేము గడువు ఇస్తున్నాం. ఆగస్టు మొదటి వారంలో పెరిగిన పెన్షన్లను వెంటనే ఇవ్వాలి. మీరు పెంచుతామన్న పెన్షన్లన్నీ కలిపి ఇవ్వాలి. వికలాంగులకు 6,000, మొత్తం చేయూత పరిధిలోకి వచ్చే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, నేత కార్మికులు, గీత కార్మికులు, అదే సమయంలో కిడ్నీ బాధితులు, లెప్రస్ వ్యాధులు, వీరందరికీ ఏ హామీ అయితే మీరు ఇచ్చారో ఎన్నికల ఆ హామీ ఆగస్టు మొదటి వారం వరకు మీరు 20 నెలలు అవుతుంది. కండరాల క్షీణతకు సంబంధించిన వాళ్ళకి హామీ కాకపోయినా ఆడ పక్క రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అక్కడ బాధిత ఈ కండరాల క్షీణతకు సంబంధించిన వాళ్ళకు 15,000 ఇస్తున్నారు కనుక ఇక్కడ కూడా వాళ్ళకి 15,000 ఇవ్వాలని చెప్పి మానవత్వంతో స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.